జై శ్రీరామ్. అతి త్వరలో బీహార్ ఎన్నికలు రాబోతున్న నేపథ్యంలో భిన్న భిన్న స్వరాలు, ఎవరు గెలుస్తారు, ఎవరికి ఎట్లా వస్తుంది, ఎవరికి ఎక్కువ మెజార్టీ వచ్చేది అనేది చూచాయగా అంచనాలు వేస్తున్నారు చాలామంది. చాలా ఎగ్జిట్ పోల్స్ కూడా నడుస్తున్నాయి, ఆ విషయంలో కూడా నడుస్తున్నాయి. అది అందరం చూస్తున్నాం, పేపర్లో కూడా చూస్తున్నాం. ఈ క్రమంలో మొన్న rahulgandhi గారు ఒక hydrojanbomb వేస్తానన్నారు. కర్ణాటకలో వేసిన మహాదేవ్ మహాదేవ్పూర్లో వేసిన ఒక బాంబు అది తుస్సుమంది. ఇప్పుడు hydrojanbomb వేస్తాడంట. ఇట్లేస్తాడా మరి ఎట్లేస్తాడో తెలియదు, కానీ మొత్తానికైతే ఒక hydrojanbomb వేస్తానని చెప్పి చెప్పి చాలా రోజులైంది, ఇంకా వేయట్లేదు. వేస్తే బాగుండు, తెలిసిపోతుంది కదా అనుకుంటున్నా, కానీ మరి అందులో రాజకీయం ఏముందో, బహుశా ఎలక్షన్స్ కంటే కొద్ది రోజుల ముందే బాంబు వేస్తాడేమో. మరి వెనుక జేబులో ఎక్కడో ఉన్నట్టుంది, తీసివేస్తాడేమో, లేకపోతే ఎక్కడో దాచిపెట్టింది తీసివేస్తాడేమో అని చెప్పి చాలామంది నవ్వుకుంటున్న సందర్భం వచ్చేసింది. సరే, అది పడేటప్పుడు ఆ బాంబు పడుతుంది, అది పేలుతుందా పేలదా అనేది తర్వాత విషయం. అన్ని బాంబులు పేలాలని ఏం లేదు కదా, ఏ బాంబు అయినా కూడా ఒక్కోసారి ఫెయిల్ కావచ్చు. అది పక్కన కనుక పెట్టేస్తే, అంటే ఆ rahulgandhi గారు అన్న ఒక వాదనను కనుక పక్కన పెట్టేస్తే, బీహార్లో రేపు భవిష్యత్తులో జరగబోయే ఎన్నికల్లో, అంటే గత ఇంకొక రెండు నెలల తర్వాత జరగబోయే ఎన్నికల్లో భాజపా అతిపెద్ద పార్టీగా ఆవిర్భవించే అవకాశాలు ఉన్నాయని చెప్తున్నారు. అంటే భాజపాకు మాక్సిమం సీట్స్ వచ్చే అవకాశం ఉంది, అతిపెద్ద పార్టీగా ఉంటుంది. ఆ తర్వాత ఆర్జేడీ ఉంటుంది, ఆ తర్వాత బీజేడీ వస్తుంది, ఆ తర్వాత కాంగ్రెస్ ఉంటుంది, అంటే ఇండి కూటమి ఉంటుంది అనేది. అంటే కాంగ్రెస్, ఇండి కూటమి, బీజేపీ, బీజేడీ రెండు ఒకటైనా కూడా పార్టీల వారిగా విభజిస్తే ఇలాంటి పరిస్థితి ఉండే అవకాశాలు ఉన్నాయని చెప్పి చెప్తున్నారు. గతంలో బీహార్లోనే అత్యవసరు సీట్లు వచ్చిన rahulgandhi వాటిని పెంచుకోవడానికి చేస్తున్న తాపత్రయం అంతా వృధా ప్రయాస, అంటే బూడిదలో పోసిన పన్నీర్ అవుతోంది అన్న విషయం వస్తున్నది. సాధారణంగా ఇప్పుడు ఒకసారి కౌన్సిల్ ఎలక్షన్స్లో లేకపోతే ఎమ్మెల్యే ఎలక్షన్స్ జరుగుతాయి కదా, జరిగినప్పుడు నేను ఎన్ని లక్షలు ఖర్చు పెట్టినా, అంటే ఎన్ని కోట్లు ఖర్చు పెట్టినా, లేకపోతే ఎన్ని లక్షలు ఖర్చు పెట్టినా నాకు ఎన్ని రేట్లు వచ్చినాయి అని లెక్క తీసుకుంటారంట పాపం అభ్యర్థి. అంటే ఇంట్లో కూర్చుండి రహస్యంగా ఎవరికి తెలియకుండా కూర్చుండి ఒక పది లక్షలు ఖర్చు పెట్టిన అనుకోండి, ఆ పది లక్షల రూపాయలకు పదివేల ఓట్లు వచ్చినాయి అనుకోరి, ఆహా పది లక్షలు డివైడెడ్ బై పదివేలు, నా ఒక్కోటికి ఇంత పడ్డదని చెప్పి అనుకుంటాడు అన్నట్టు. ఇప్పుడు అత్యంత అంటే ఆ లెక్కన ఈసారి అత్యంత భారీ ఖర్చు, అంటే భారీగా ఓట్ల కోసం ఖర్చు పెడుతున్న పార్టీ కాంగ్రెస్ అవుద్దని, అంటే విపరీతంగా ఖర్చు పెడతారు కానీ ఓట్లు తక్కువ వస్తాయి, సీట్లు తక్కువ వస్తాయి అనేది ఒక అంచనా జరుగుతుంది. ఏదైనా రేపటి అంటే ఈ భవిష్యత్తులో జరగబోయే బీహార్ ఎన్నికలు వాటి ప్రభావం ఖచ్చితంగా పశ్చిమ బెంగాల్ మీద పడే అవకాశం ఉంది. తమిళనాడు మీద ఆ ప్రభావం ఉండకపోయినా పశ్చిమ బెంగాల్ మీద ఖచ్చితంగా దీని ప్రభావం ఉండే అవకాశం ఉంది. కాబట్టి అటు బీజేపీ అయినా ఇటు కాంగ్రెస్ అయినా కూడా చాలా ఎత్తున చాలా పోరాటం చేస్తున్నాయి. అక్కడ ఎట్లా తన అస్తిత్వాన్ని ఎలా కాపాడుకోవాలి బీహార్లో అని చెప్పని nda కూటమి ఎలాగైనా ఈసారి అధికారంలోకి రావాలని ఇండియా కూటమి ప్రయత్నం చేస్తున్నాయి. ఇందులో పాటు ఏంటంటే దీని ప్రభావం ఖచ్చితంగా పశ్చిమ బెంగాల్ మీద ఉండే అవకాశం ఉంది. కాబట్టి mamathabenarji ఇతోధికంగా వీళ్లకు సహాయం చేసే అవకాశాలు పుష్కలంగా ఉన్నట్టుగా ఇంకొక వర్గం చెబుతోంది. ఏదైనా రేపటి బీహార్ ఎన్నికలు భారతదేశానికి ప్రతిష్టాత్మకమే. ఎందుకంటే బీహార్, ఉత్తరప్రదేశ్, మధ్యప్రదేశ్ కనుక ఈ మూడు రాష్ట్రాలు కనుక కొంత జాతీయ భావంతో కనుక పాజిటివ్నెస్తో ఉంటే దాదాపుగా ఒక twenty thirty to twenty five twenty five to thirty percent కొంచెం ముందుకు వచ్చేసినట్టే ప్రపంచం, అంటే భారతదేశానికి మంచి భవిష్యత్తు ఉండడానికి అవకాశాలు ఉన్నాయి ఈ నేపథ్యంలో పడని ఒక అంచనా. అంటే జాతీయవాదానికి ఊపు వచ్చే అవకాశం ఉందనేది ఒక అంచనా, అట్లాగే నడుస్తున్నది. కానీ ఇంకా బలపడటానికి బీహార్ ఎన్నికలు ఈసారి బాగా ఎక్కువగా ఉపయోగపడే అవకాశాన్ని వాడుకోవాలని చెప్పని బీజేపీ ఎలాగైనా కూడా బీజేపీని బీజేపీ అంటే nda కూటమి రాకుండా చేయాలని చెప్పని ఇండి కూటమి తీవ్రంగా పోరాడుతున్నాయి. కానీ అంచనాలు మటుకు ఇండి ఇండి ఇండియా కూటమికి ఎక్కువగా కనిపిస్తున్నట్టుగా తెలుస్తున్నది. చూద్దాం భవిష్యత్తు ఎలా ఉంటుందో. జై శ్రీరామ్.